Welcome to B R K, this is V Varma. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సర్టిఫైడ్ ఫైనాన్షియల్ ప్లానర్ సుభాష్ బాబు గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
ఎలా ఉన్నారండి?
గుడ్, ఫైన్, thank you, బాగున్నా.
రిస్క్ తీసుకోకుండా సుభాష్ గారు మంచి రిటర్న్స్ రావాలంటే ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలండి?
ఇది చాలా ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అండి. ఇది రిస్క్ తీసుకోకుండా రిటర్న్స్ రావాలి అంటే అది ఆ, చాలా వెతకాలి దాన్ని మనం. ఎందుకంటే risk and return are directly proportional. అంటే అన్ని ఇన్వెస్ట్మెంట్స్లోనూ కొద్దో గొప్ప రిస్క్ ఉండే ఉంటుంది.
ఎస్ your
అస్సలు రిస్క్ లేకుండా చేయాలి అంటే మన ఇంట్లో క్యాష్ పెట్టుకోవాలి. అది కూడా రిస్కే. దాని సేఫ్టీ, సెక్యూరిటీ, లాకర్స్ అన్నీ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అది క్యాష్ వాల్యూ పెరుగుతున్నా, క్యాష్ వాల్యూ పెరగదు, ఆన్ the contrary తగ్గిపోతుంది. సో మనం రియలైజ్ చేస్తే ఏమిటంటే కంట్రోల్డ్ రిస్క్ అని అనుకోవాలి దాన్ని మనం, మేనేజబుల్ రిస్క్ అనుకోవాలి. సో కొంచెం రిస్క్ తీసుకుంటే రిటర్న్స్ ఎక్కువ వస్తాయి. అలా చెప్పి మన రిస్క్ ప్రొఫైల్ కానీ యావరేజ్గా ఉంది, లేదు నాకు ప్రిన్సిపల్ మాత్రం పోకూడదు, నాకు రిటర్న్స్ రావాలి నాకు అని అనుకున్నప్పుడు చాలా ఆప్షన్స్ మన దగ్గర ఉన్నాయి. ఇప్పుడు నార్మల్గా పరిపాటిగా మేబీ ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ నుంచి వచ్చే ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్లో మనకి బ్యాంక్ ఎఫ్డీలు ఉంటాయి, పోస్ట్ ఆఫీస్ డిపాజిట్స్ ఉంటాయి, చిట్ ఫండ్స్ ఉంటాయి. ఇవన్నీ ఇన్వెస్ట్మెంట్ కింద అనుకోవచ్చు మనం. అండ్ అందు పరిపాటిగా ఇన్వెస్ట్ చేసే డబ్బు కొంచెం మిగిలిగానే ఎఫ్డి చేయడం, బ్యాంకులో డిపాజిట్ చేయడం, లేకపోతే చీటీ ప- వేయడం, అవ- ఎప్పుడు అవసరం అప్పుడు దాన్ని ఆ చీటీ తీసుకోవడం, బిడ్ చేసి తీసుకోవడం, అలా చేస్తూ ఉంటారు. దేనికి దానికి సూటబుల్ రిస్క్ దానికి ఉంది. ఇవన్నీ కూడా యాక్చువల్ చెప్పాలి అంటే కరెంట్ టైమ్స్లో ఇన్ఫ్లేషన్, ఇండియాలో ఇన్ఫ్లేషన్ ఒకటి ఉంటుంది కదా, అంటే ప్రతి దగ్గర ఇన్ఫ్లేషన్ ఉంటుంది. ఇన్ఫ్లేషన్ అంటే ప్రైసెస్ పెరుగుతాయి ఇయర్ ఆన్ ఇయర్. ఆ ప్రైస్ పెరగడం ఇన్ఫ్లేషన్ అంటారు దాన్ని మనం.
అంటే వన్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే ఇంకొక ఇయర్కి ప్రైస్ ఎప్పుడు పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గటం అనేది ఉండదు. ఎందుకు ఇలా జరుగుతూ ఉంటుంది అంటారు?
అది ఎకానమీ బట్టి ఉంటుంది. ఇప్పుడు మనందరం పనిచేస్తున్నాం, అందరికీ ఇంక్రిమెంట్స్ కావాలి ఇయర్ ఆఫ్టర్ ఇయర్ మనకి. ఆ ఇంక్రిమెంట్ ఇవ్వగానే మేనేజ్మెంట్, ఫ్యాక్టరీ మేనేజ్మెంట్ కానీ సేల్స్ కానీ ప్రైసెస్ పెంచాలి. అప్పుడే కదా కొంచెం ప్రాఫిట్స్ పెరిగి వాళ్ళు కూడా ఎంప్లాయీస్కి బెనిఫిట్స్ పెంచడం, వాళ్ళు ప్రాఫిటబిలిటీ చేసుకోవడం. అందరూ చేస్తుంది డబ్బు ఇంప్రూవ్ చేసుకోవాలి కదా. అంటే సంఘ సేవ కింద ఎవరు బిజినెస్ చేయరు కదా. అది సంఘ సేవ బిజినెస్ అయితే వేరే- అది వేరే సంగతి. సో నార్మల్గా ఇన్ఫ్లేషన్ అనేది పరిపాటిగా అన్ని ఎకానమీస్లో స్టాండర్డ్గా ఉంటుంది. పోయిన ఏడాది వంద రూపాయలు అయితే ఈ ఏడాది డెఫినెట్గా hundred and seven, hundred and eight అంత ఉంటుంది, గ్యారంటీగా ఉంటుంది అది. ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు. సో మనం రిస్క్ తీసుకోకుండా ఇన్వెస్ట్ చేస్తే మనం పెట్టిన డబ్బు, మనం దాచిపెట్టిన డబ్బు, ఇన్వెస్ట్ చేసిన డబ్బు ఇన్ఫ్లేషన్ కంటే ఎక్కువ పెరగకపోతే మనం ఇన్వె ఇన్వెస్ట్ చేసిన లెక్క కాదు అది యాక్చువల్గా. అంటే ఒక ట్రెడ్మిల్ మీద పరిగెడుతున్నాం, అక్కడే ఉంటాం యాక్చువల్గా, మనం ముందుకు ఎక్కడ పరిగెత్తాం. సో మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే ఇన్ఫ్లేషన్ని మించి మనం రిటర్న్స్ తేగలగాలి.
ఆ ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్ ఏమిటి అంటే చాలా ఉన్నాయి, ఆప్షన్స్ ఉన్నాయి. అంటే స్టాండర్డ్గా మరీ రిస్క్ కంట్రోల్గా ఉన్న రిస్క్ మేనేజ్ రిస్క్ ప్రపోర్షన్లో ఉన్న ఇన్వెస్ట్మెంట్స్ అంటే స్టాక్ మార్కెట్ డెఫినెట్గా రిస్కీ, తెలియని వాళ్ళకి రిస్కీ, తెలిసిన వాళ్ళకి మంచిదే అది. mutual funds అది మంచి ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ అది. ఆ, మంచి అడ్వైజర్తో మాట్లాడుకొని mutual funds ఇన్వెస్ట్ చేస్తే అట్లీస్ట్ మన ఇన్ఫ్లేషన్ని బీట్ చేసి మనం రిటర్న్స్ తెచ్చుకోగలం.
హ్మ్.
దాంట్లో రిస్క్ అంత ఎక్కువ కాదు, మనకు సూటబుల్ రిస్క్తో మనం ఇన్వెస్ట్మెంట్ తెచ్చుకోవచ్చు దాంట్లో. సరే, ఇంకా మిగతా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఇందాక చెప్పాను చిట్ ఫండ్స్ అన్నాను, హై రిస్క్ అది. దాంట్లో చాలా చిట్ ఫండ్ కంపెనీస్ క్లోజ్ అయిపోయి వెళ్ళిపోయిన కేసెస్ చాలా వింటున్నాం మనం.
మరి ఏం చేయాలంటారు రిస్క్ లేకుండా మంచి ఇన్వెస్ట్మెంట్ రావాలంటే?
రిస్క్ లేకుండా ఇన్వెస్ట్మెంట్ ఇందాక చెప్పినట్టు మేనేజ్ రిస్క్ ఇన్వెస్ట్మెంట్ రిటర్న్ తెచ్చుకోవచ్చు మనం.
హ్మ్. ఎందులో అంటారు?
mutual funds, స్టాక్ మార్కెట్లో, పోస్ట్ ఆఫీస్ వాటిలో కూడా కొన్ని మనం ఆ, అలాగే ఎఫ్డి కూడా పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అలా మన కార్పొరేట్ డిపాజిట్స్, ఇలా కొన్ని బాస్కెట్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్. అంటే ఒక మన దగ్గర లక్ష రూపాయలు ఉంటే ఒక ముప్పై వేలు మ్యూచువల్ ఫండ్స్లో, ఓ పదివేలు ఎఫ్డి, ఓ పదివేలు పోస్ట్ ఆఫీస్లో, అలా దాన్ని స్ప్రెడ్ చేసుకుంటే మనం రిస్క్ డైవర్సిఫై అవుతుంది.
ఓకే.
బై ఛాన్స్ కానీ ఎఫ్డి రిటర్న్స్ పడినా కూడా mutual funds మనం సపోర్ట్ చేస్తాయి. అలాగే క్రాస్ సబ్సిడైజ్ అవుతుంది దీన్ని. దాన్ని డైవర్సిఫికేషన్ అంటామా ఇన్వెస్ట్మెంట్ భాషలో, పోర్ట్ఫోలియో డైవర్సిఫికేషన్.
హ్మ్. ఈ స్టాక్ మార్కెట్ గురించి అందరికీ తెలియదు కదా సుభాష్ గారు. మరి అలాంటి వాళ్ళు ఎలా అడుగు పెట్టే ముందు ఏం చేయాలి? ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే వాళ్ళకి మంచి రిటర్న్స్ ఉండే అవకాశం ఉంటుందంటారు?
చాలా మంచి క్వశ్చన్ యాక్చువల్గా ఇది. చాలామంది స్టాక్ స్టాక్ మార్కెట్ అంటే చాలా ఈజీ అనుకుంటారు, ఎందుకంటే అది Most difficult అది.
హ్మ్. This is very difficult. హ్మ్.
చాలామంది ఈజీ ఏముంది, స్టాక్ స్టడీ చేద్దామని, కంపెనీ బాగుతుంది, సేల్స్ బాగున్నాయి, ప్రాఫిట్స్ బాగున్నాయి, అక్కడ పెడదామని పెడతారు. రావచ్చు, రాకపోవచ్చు. Fifty percent chance the profit అనుకుని రావచ్చు, రాకపోవచ్చు. సో దేంట్లో పెడితే గ్యారంటీగా వస్తుంది, దేంట్లో పెడితే మన డబ్బు నష్టపోము అని చే- చేయాలి అంటే దాన్ని చాలా స్టడీ చేయాలి దానికి.
హ్మ్.
సో మన దగ్గర ఆ- ఆ నాలెడ్జ్ ఉందా, ఆ టైం ఉందా, ఆ ఇన్ఫర్మేషన్ ఉందా ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇవన్నీ తెలుసుకున్న తర్వాత కూడా చాలామంది ఇండియాలో ఇన్వెస్ట్ చేసి నష్టపోతున్నారు స్టాక్ మార్కెట్స్లో. సో స్టాక్ మార్కెట్లో డైరెక్ట్గా మనం ఇన్వెస్ట్ చేయడం కంటే ఒక మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేస్తే మ్యూచువల్ ఫండ్ ఫండ్ మేనేజర్స్ ఉంటారు, వాళ్ళు ఎక్స్పర్ట్స్, వాళ్ళు వాళ్ళు మన తరఫున ఇన్వెస్ట్ చేసి మనకి రిటర్న్స్ తెచ్చి ఇస్తారు వాళ్ళు. అది బెటర్ ఆప్షన్ కదా. ఇప్పుడు మనం ఏరోప్లేన్ మనకు ఫ్లై చేయడం రాదు, చాలా రిస్కీ అది, మనం నేర్చుకునే చాలా ఎక్స్పెన్సివ్, నేర్చుకుని ఫ్లై చేయలేం మనం. ఏం చేస్తాం వెళ్ళాలంటే మనం ఫ్లైట్లో వెళ్తాం, పైలట్ నమ్మి మనం కూర్చుంటాం. పైలట్ వచ్చు కాబట్టి పైలట్ మనం జాగ్రత్తగా A to B, point A to point B తీసుకెళ్ళి ల్యాండ్ చేస్తాడు. అలాగే mutual funds కూడా ఆ పైలట్ ఫండ్ మేనేజర్ అనుకోవాలి దాన్ని మనం.
హ్మ్.
వాళ్ళు మన తరఫున ఇన్వెస్ట్ చేసి మనకు కావాల్సిన రిటర్న్స్ వాళ్ళు తెచ్చి ఇవ్వడం, మనం సాటిస్ఫై చేయడం వాళ్ళు నార్మల్గా అవుతూ ఉంటుంది.
అలాంటి ఫైనాన్షియల్ ప్లానర్ దొరకాలి కదా మరి సుభాష్ గారు.
ఉన్నారు, చాలామంది ఉన్నారు. నేను ఒక ఫైనాన్షియల్ ప్లానర్ని ఫ్రాంక్గా చెప్పాలి అంటే.
సో ఇలాగ చాలామంది ఉన్నారు qualified and certified financial planners చాలామంది ఉన్నారు.
వాళ్ళని ఎలా ఐడెంటిఫై చేయొచ్చు?
అది అప్రోచ్ అవ్వచ్చు. అంటే there is a forum to approach out. సెబీని ఒక ఆర్గనైజేషన్ ఉంది ఇండియాలో.
మ్మ్.
తర్వాత ఈ సర్టిఫైడ్ ఫైనాన్షియల్ ప్లానర్స్ అక్కడ రిజిస్టర్ అయి ఉంటారు. So it's not difficult to locate financial planner.
Okay
So అలా వాళ్ళు we are all trained. అంటే మేము దాన్ని క్లోజ్గా కాన్స్టెంట్గా మేము అప్గ్రేడ్ చేసుకుంటూ, నాలెడ్జ్ తెచ్చుకుంటూ, మేము ఆ రిస్క్స్ అని స్టడీ చేసి ఇది బెటరు. చాలామంది మనం పది మంది ఉన్నప్పుడు ఇన్వెస్టర్స్ అందరూ ఒకేలా ఆలోచించరు. కొంతమందికి ఎక్కు- ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ రిటర్న్ కావాలి. కొంతమందికి లేదు, నాకు డబ్బు అసలు పోకూడదు, నాకు జాగ్రత్తగా పర్వాలైనా పర్వాలేదు, నాకు జాగ్రత్తగా కావాలి రిటర్న్స్ అంటారు. ఈ వైడ్ బ్యాండ్లో ఉన్న పది మందిలో మనం రకరకాల స్కీమ్స్ ఆఫర్ చేయొచ్చు.
మ్మ్.
అంటే వన్ సైజ్ ఫిట్స్ ఆల్ అంటారు ఇంగ్లీష్లో. అంటే అందరికీ ఒకటే స్కీమ్ ప్రమోట్ చేయడం ఉండదు దాంట్లో. ఎవరికి రిస్క్ ప్రొఫైల్ చేసి, వాళ్ళని మనం స్టడీ చేసి, అసెస్ చేసి, వాళ్ళకి ఏది సూటబుల్ మనం డిసైడ్ అయ్యి వాళ్ళకి ఆ స్కీమ్ ప్రమోట్ చేయొచ్చు. అది చేస్తే they'll be happy and everybody is happy in the family as well. That's what we do, yeah.
Wow. Thank you Subhash Babu గారు.
Thank you అండి. Thank Thank you.
Thank you so much. Nice information అందించారు.
Thank you.
నమస్కారం.
నమస్కారం.